హై వ్యూవర్స్, మనం కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని వార్తలు చదువుతూ ఉన్నప్పుడు లేదా తెలుసుకుంటూ ఉన్నప్పుడు వావ్ అని ఫీల్ అవుతూ ఉంటాం. ఆ వావ్ అని ఫీల్ అయ్యే వార్తలు ఎక్కడెక్కడో ఉంటాయి. అదే మన దగ్గర అయితే వెళ్ళి చూడాలనిపిస్తూ ఉంటుంది. మన మేడ్చల్, హైదరాబాద్ అవుట్స్కట్స్ మేడ్చల్ ఉంది కదా, మేడ్చల్ దగ్గర రాజబుల్లారం అని ఒక చిన్న విలేజ్. ఆ విలేజ్ నుండి సులోచన ఒక అమ్మాయి, ఆ అమ్మాయి వయసు 22 సంవత్సరాలు ప్రజెంట్. ఆమెని గతంలో ఈ మెదక్ జిల్లా నర్సాపూర్ చెందినటువంటి వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేశారు. ఆమె రీసెంట్గా ప్రెగ్నెంట్, సో డెలివరీ పెయిన్స్ వచ్చాయి, గణపూర్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆమె డెలివరీ అయిన తర్వాత మొత్తం చూస్తే ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. షాక్ అసలు అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా. కౌంట్ కూడా చూడండి, ఆడా మగ, ఆడా మగ, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగ పిల్లలు. పిల్లల వెయిట్ అవన్నీ చూస్తే వెయిట్ తక్కువగా ఉన్నాయి. ఆబ్వియస్లీ వెయిట్ తక్కువే ఉంటారు కదా పాపం, నలుగురు పిల్లలు అంటే. ఇక ఇమీడియట్గా నీలోఫర్ ఆసుపత్రికి పంపించున్నారు. I'm sure ఆ బిడ్డలు త్వరగా నార్మల్ మోడ్కు రావాలి. ఆ తల్లిదండ్రులకి ఈ నలుగురు కూడా నాలుగు దిక్కులు అన్నట్టుగా the best assets అయ్యి గొప్పగా చదవాలి. అండ్ ప్రభుత్వం సైడ్ నుంచి కూడా ఒకవేళ పేదలు కనుక అయినట్టయితే వీళ్ళ ఆలనా పాలనకు సంబంధించి ఆ కుటుంబానికి ఏదైనా వసతులు కానీ రిమైన్ ఏదైనా కావాలనుకుంటే ప్రభుత్వం సాయం చేయాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను. బట్ నలుగురు పిల్లలు అన్నప్పుడు ముందుగానే తెలిసింది మన స్కానింగ్లో, అప్పుడు మేబీ వాళ్ళు చేయించలేదేమో. తర్వాత ముందుగా కనుక తెలిసినట్టయితే మెడిసిన్స్ ఏమైనా ప్రాపర్గా యూజ్ చేస్తే లోపల బిడ్డల వెయిట్ బాగానే ఉండేది. నేను అనుకోవటం పాపం వీళ్ళు అంతగా చదువుకోలేదేమో, పేదవారని అనిపిస్తుంది నాకైతే. బట్ మీరైనా ఇక మీదట ఎవరైనా తెలిసిన వాళ్ళకైనా సరే ప్రెగ్నెంట్ అన్నప్పుడు వాళ్ళు చెప్పే టైమింగ్స్ ఉంటాయి. స్కానింగ్లు అయితే ఖచ్చితంగా తీయించుకోండి. స్కానింగ్ ద్వారా ఏమైందంటే మన బాడీలో పెరుగుతుంది బేబీయా లేదన్నా బేబీ బాయ్, బేబీ గర్ల్ ఎవరన్నది స్కానింగ్ తీసుకోవాలో తెలిసింది. బట్ మనం చెప్పకూడదు, తప్పు అది. ఓకే, ఆ మూమెంట్లో లోపల ఇద్దరున్నారా, ఒకళ్ళ, ముగ్గురా, నలుగురా, ఎంతమంది అన్నా ఒక ఐడియా ఉండేది. అప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, లోపల ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, ఇలా చెప్పకుండా లోపల ముగ్గురు బిడ్డలు ఉన్నారమ్మా, లోపల ఇద్దరు బిడ్డలు ఉన్నారమ్మా, లోపల నలుగురు బిడ్డలు ఉన్నారమ్మా, లోపల ఐదుగురు ఉన్నారమ్మా, కాబట్టి మీకు డెలివరీ డేట్కి ముందైనా రావచ్చు, అడ్మిట్ అవ్వండి, సిజేరియన్ చేద్దామనో, లేదు నార్మల్గా పెయిన్స్ వచ్చినప్పుడే రండి, బట్ జాగ్రత్త త్వరగా రండి సంథింగ్ వాళ్ళు ఏదో ఒకటి గైడెన్స్ ఇస్తారు. కాబట్టి ఖచ్చితంగా స్కానింగ్లు అయితే చేయించుకోండి. వన్స్ మీరు ప్రెగ్నెన్సీ వచ్చిందంటే గైనకాలజిస్ట్ అయితే ఖచ్చితంగా కలవండి.